గోవిందా గోవిందా. ఈరోజు ఉపమాక కల్కి వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి దివ్య ప్రవచనానికి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులకి కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ ఈ మహత్వకరమైన అవకాశాన్ని మనందరికీ కూడా ఆ స్వామి దయ వల్ల, ఆ స్వామి కృప బట్టి, ఆ స్వామి వాక్కును బట్టి ఈ రోజు మనందరి దగ్గరికి వచ్చిన ప్రవచనకర్త బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు గురువు గారికి ప్రత్యేకంగా ఉపమాక వెంకటేశ్వర ఆలయం తరపున ఆహ్వానం పలుకుతూ ఈ ఒక మహాత్మైన కార్యక్రమానికి విచ్చేసినందుకు ప్రత్యేకంగా గురువు గారికి కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఈ ఉపమాక క్షేత్రం ఎంత వైభవమైన క్షేత్రమో మనందరికీ తెలుసు. ఈ ఉపమాక క్షేత్రంలో మనందరం కూడా ఎప్పుడూ కూడా చాలా భక్తి పారవస్యంతో ఇక్కడ పూజలు మనం చేస్తూనే ఉంటాం. గౌరవ గురువు గారి ద్వారా ఆ ప్రవచనం వింటే నిజంగా జన్మ ధన్యమైనట్టే. దానికి ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే ఇక్కడ ఈశ్వరానుగ్రహానికి పాత్రుడైతే వెంకటాచలంలో వెంకటేశ్వర స్వామి వాడు ఎప్పుడొస్తాడా అని ఎదురు చూసేవాడు అవుతాడని గుర్తు. అంత గొప్ప క్షేత్రం. ఇంకా ఇంత గొప్ప క్షేత్రం అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి విషయాలకి అంత శక్తి ఉంటుంది అని కొత్తగా నేను చెప్పవలసిన అవసరం ఏముంటుంది? ఎక్కడ పరమాత్మ విశ్రాంతి తీసుకుంటాడో అక్కడ చాలా సావధాన చిత్తుడై పరమ ప్రశాంతంగా ఉంటాడు. అంత ప్రశాంతతతో ఆయనే ఉండే ప్రదేశం ఇదైతే ఇంకా ఇంతకన్నా సౌభాగ్యవంతమైన కేంద్రం, ఇంత గొప్ప కొండ, ఇంత గొప్ప క్షేత్రం ఎక్కడ లభిస్తాయి? అంత గొప్ప క్షేత్రానికి కూతవేటు దూరంలో మీరుండడం, విశేషించి ఆంధ్ర రాష్ట్రంలో ఒకవైపు చివరికి వెంకటాచలం ఉంటే ఒకవైపు చివరికి ఈ క్షేత్రం ఉండి, ఈ క్షేత్రంలో అశ్వారూఢుడై ఆయుధాలు పట్టుకుని వెంకటేశ్వరుడు ఉండడం ఎంత గొప్ప విశేషం. ఇంత గొప్ప క్షేత్రం, ఇటువంటి క్షేత్రానికి రావడం, దర్శనం చేసుకోవడం, ఇటువంటి క్షేత్ర వైభవాన్ని వెంకటేశ్వర తత్వానికి అన్వయం చేస్తూ మాట్లాడే భాగ్యం కలగడం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి కరుణ వలన సంప్రాప్తమయ్యాయని విశ్వసిస్తూ, ఇత పూర్వం ఒకసారి నేను చాలా మందితో కలిసి ఈ క్షేత్రానికి వచ్చి కొండ మీదకి కూడా ఎక్కి దర్శనం చేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు ఆ తల్లి ప్రేమ, ఆమె ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం, ఇవాళ మళ్ళీ పునర్దర్శనాన్ని పొందడం.